కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు,
నీతి నిజాయితీ మాసిపోదు. మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
ఒయ్ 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 ఒయ్.
పాటే పంచామృతం, మనసే బృందావనం, తడితేనే ఒళ్ళు జల్లు. మాటే మకరందము, చూపే సిరిగంధము, చిరునవ్వే స్వాతి జల్లు.
జంట తాళాలతో మేజువాణి, జోడు మద్దళ్ళని మోగిపోని.
చెంతకొస్తే పండగాయే, చెప్పలేని బంధమాయే,
వయసే అల్లాడిపోయే. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
హై సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
హై కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరేవు పొంగుతుంటే
ఇంటింటా పేరంటం.
ఓయ్ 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 ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
మా పెద్దమ్మకి తాటి తాటి ప్రైజ్ అంట, నీకు తాటి ప్రైజ్ అంట.
ఆశ ఆశగా అడిగింది మాతో సావాసం, హాయి హాయిగా నవ్వింది మాతో సంతోషం.
జరుగుతుంది. పెద్దలు వచ్చేసి ఉన్నారు. వారు పండగ పూట వారి టైంని మనం వేస్ట్ చేయొద్దు. దయచేసి మహిళలందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఒక దాదాపు ఒక ఏడు సంవత్సరాల నుంచి దొండవారిగూడెంలో పండగ సందర్భంగా మహిళలందరినీ మొత్తం నాట్ల సీజను, కలుపుల సీజను, కష్టం చేసి ఉంటారు. ఈ పండగ సందర్భంగానన్నా గ్రామానికి సంబంధించినటువంటి మహిళలందరినీ ఒక్కాడ చేర్చి ఒక పండగ వాతావరణంలో సంతోషంగా ఒకరితో ఒకరు నవ్వుకుంటా సంతోషంగా మాట్లాడుకుంటూ పడ్డ కష్టాన్ని నెల రోజులు రెండు నెలల పాటు నాట్లేసి బురదలో పడ్డ కష్టాన్ని అంతా మర్చిపోయి ఒక రోజన్నా ఒక గంట సేపన్నా సంతోషంగా ఇక్కడ కలిసి ఉండాలనే ఉద్దేశంతో ఒక ఏడు సంవత్సరాల నుంచి మొదటిసారి మా భార్య సుజాత సర్పంచ్ అయినప్పటి నుంచి మొదలు పెట్టినాం. మీ అందరికీ మనవి ఇది ఒకటే కాదు, దుర్గమ్మ పండగ కానివ్వండి, దుర్గమ్మ పండగ సందర్భంగా బతుకమ్మలు ఆడించే విధానం కానీ, ఈ ముగ్గుల పోటీలు కానీ ఒక ఏడు సంవత్సరాల నుంచి మిమ్మల్ని అందరినీ సంతోషంగా ఉంచాలనే ఉద్దేశంతో మన గ్రామంలో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది మీ అందరి ఆశీస్సులతోటి.
మరియు మాజీ సర్పంచ్ అనుకోని సుజాత.
గతంలో ఆరు గ్రామాలు కలిస్తే అంటే రెండు తండాలు, నాలుగు గ్రామాలు కలిస్తే దొండవారిగూడెం ఉండేది.
మధురమైన మమకారం మా ఇంటి పేరు అంటే, మనసు మీటు అనురాగం మా మాట తీరు అంటే, బతుకంటే ఇంత బాగుంటుందా అనుకోదా లోకం.
ఇప్పుడు అటువంటిది అందరినీ మిర్యాలగూడకు పంపించకుండా మన గ్రామంలోనే ఉండే విధంగా చేస్తారని, దానికోసం నా వంతు సహాయం కూడా నేను అందిస్తానని చెప్పని తెలియజేస్తున్నాను.
ఇటువంటి వింత తను
పాటు అందరు వచ్చిన వాళ్ళకు ధన్యవాదాలు. ఇట్లాగే అందరూ సంతోషంగా కట్టుగా ఉండాలని ప్రార్థిస్తున్నాను.
చూసిందా అనుకోదా స్వర్గం.
సంతోషం. మీరు అందరూ కూడా మరి రమణ గారికి మొన్నటి ఎన్ని పేరు ఇచ్చిన దానికి మిమ్మల్ని మొన్నటి ఎన్నికలలో మరి వారు మంచి ముందుతో పాటు అందరిలో కూడా మన కళ్ళ సాక్షిగా మరి అందరిలో ఒకరిగా మరి ఏ కార్యక్రమం వాళ్ళందరినీ ఆశ్చర్యపరిచే విధంగా, ఉత్సాహపరిచే విధంగా అందరినీ ఏకం చేసి మరి మొన్ననే ముగ్గురు ముగ్గుల పోటీలు ఈ రకంగా ఎంతో చిన్నవాళ్ళు పెద్దలు అందరూ కూడా కలిసిమెలిసి ఆ పండుగ నిర్వహించుకునే విధంగా వారు ముందుకు పోతున్నారు.
ఆశ ఆశగా అడిగింది మాతో సావాసం, హాయి హాయిగా నవ్వింది మాతో సంతోషం.
మరి వారు వారికి మీ అందరి ఆశీస్సులు ఇదే విధంగా కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ.
మన గ్రామ ప్రజల కష్టాలు నష్టాలు పెద్దలు గ్రామ.
నమస్కారము. ఈ స్టేజ్ మీద కూర్చున్న పెద్దలందరికీ నా నమస్కారం.
దొండవారిగూడెం గ్రామ ప్రజలకి, ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరికీ, ప్రతి ఒక్కరి పేరు చెప్పాలంటే లేట్ అవుతుంది కాబట్టి ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క పెద్ద మనిషికి కూడా, గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, అలాగే గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ నాకెందుకు ఈసారి తక్కువ మంది వచ్చినట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ ఇయర్ ఇలా కాకుండా గ్రామ ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే శ్రవణే బాబాయ్ అన్నట్టు ఓట్లు అంటే ఎన్నికల వరకే ఉండాలి. నేను ఈ పార్టీ, మీరు మీరు ఆ పార్టీ అని ప్రతి ఒక్కరు మనస్పర్ధలు రాకుండా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ అభివృద్ధి పరంలో నడవాలి. కానీ నేను ఆ పార్టీ ఆయన ఆ పార్టీ అని లేకుండా మనసులో తీసేసి అందరూ ఐకమత్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గ్రామ ప్రజలందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అడ్వాన్స్గా భోగి కనుమ శుభాకాంక్షలు.
అయ్యగారు అయ్యగారు
ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
పట్టుకో నన్నే మంచిది.
గ్రామ ప్రజలకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
కనరాని దైవం కరుణించలేదా తల్లిదండ్రులుగా కనిపెంచి
ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి జి గౌతమి, సెకండ్ ప్రైజ్ వచ్చేసి సుగుణ.
సేవించు భాగ్యం కలిగించలేదా శివ పార్వతులై కనిపించి కైలాసంలా కొలువుంది చల్లని మా చెలిమి, కల్మషమన్నది తెలియంది మా మమతల కలిమి, ప్రేమకు మించిన పెన్నిధి ఏముంది?
బి ఎల్లమ్మ, బరిపటి ఎల్లమ్మ. హలో కే రజిత, కొత్తపేట రజిత. గుండు మౌనికకి ఇచ్చినావా? ఎవరు తీసుకురు?
సరే పమాగరే సరే సరే సా. ఆశ ఆశగా అడిగింది మాతో సావాసం, హాయి హాయిగా నవ్వింది మాతో సంతోషం.
ఉప సర్పంచ్ పద్మ. పి కీర్తి, కీర్తి వనశ్రీ.
పిన్నివి గౌతమ్ పిన్ని.
హరివిల్లులోని వర్ణాలు అన్నీ మా
సుగుణక్క.
ఓ ఓ వస్తుంది వస్తుంది.
కన్నులలో నిలవాలి.
పెద్దమ్మ చూడు, పెద్దమ్మ పెద్దమ్మ.
సిరిమువ్వలోని సరిగమలు అన్నీ మా గుండెలలో పలకాలి.
ఎం జాహ్నవి, ఎం మమత,
మా లోగిలిలో ప్రతి రాత్రి దీపావళి కాంతి, మా ముంగిలిలో ప్రతి ఉదయం ముగ్గుల సంక్రాంతి, పున్నమి నవ్వుల పొదరిల్లే మాది.
మాధవి, మాధవి, నువ్వు ఎన్ యాదమ్మ. మామిడి తిరుపతమ్మ.
సరే పమాగరే సరే సరే సా.
మా
ఆశ ఆశగా అడిగింది మాతో సావాసం, హాయి హాయిగా నవ్వింది మాతో సంతోషం.
ఎల్లు యమున, ఎల్లు యమున,
మధురమైన మమకారం మా ఇంటి పేరు అంటే, మనసు మీటు
మామిడి తిరుపతమ్మ.
జి మౌనిక,
అనురాగం మా మాట తీరు అంటే, బతుకంటే ఇంత బాగుంటుందా అనుకోదా లోకం. ఇటువంటి వింత తను చూసిందా అనుకోదా స్వర్గం. సరే
ఒక ఏడు సంవత్సరాల నుంచి వాస్తవంగా నేను చేస్తున్న రాజకీయం, నా నడక, నా పద్ధతి చూస్తున్నారు. ఓటు ఏసిర్రా వేయలేదు అనుకుంటా ప్రతి ఒక్కరిని కలుపుకొని నన్ను కొంతమంది తిట్టేది కూడా అందుకే. నువ్వు కొంచెం మన మన అనుకున్నోన్ని, మన మనం కొంచెం నిన్ను ఇబ్బంది పెట్టేటోన్ని, నీ మీద తిట్టేటోన్ని, నీ మీద వంకర మాటలు మాట్లాడినోన్ని కనీసం నువ్వు కోపనన్నా పడవు, కొద్ది వాడిని ఒక చూపు చూడాలి అంటే చూడాలంటే కొట్టాలి తిట్టాలని కాదు, అట్లా కొంచెం పెట్టాలంటే కూడా నేను పట్టించుకోకుండా ఎవరికి ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా ఫోన్ చేస్తే రెస్పాండ్ అయ్యి పనిచేసే విధానం చూసినాం. దయచేసి ఓట్లు అయిపోయినాయి, అందరూ అందరితోటి మాట్లాడుకుందాం. ఈ రాజకీయం మళ్ళీ ఐదేళ్ల దాకా ఓట్లు లేవు. ఓట్లు మనిషి ప్రవర్తన, మనిషి ఆపదంటే వచ్చి వచ్చి పనిచేసే గుణం, ఎక్కడి దాకా వచ్చే గుణాన్ని చూసి ఓట్లేస్తారు తప్ప, దయచేసి మీరు కూడా ఎవరికన్నా ఎవరి మీద కోపం ఉన్నా తగ్గించుకోండి, అవసరం లేదు. అందరం మాట్లాడుకుందాం. ఏ పార్టీ వాళ్ళైనా, ఓడిపోయినా గెలిచిన వాళ్ళైనా ఎవరు శాశ్వతం, ఈ రాజకీయం శాశ్వతం కాదు. దయచేసి అందరం కలిసి ఉందామని చెప్పి మనవి చేసుకుంటూ, ఈ మహిళలకు సంబంధించిన కార్యక్రమం చేపట్టి మహిళా సంఘం లీడర్స్ సంపూర్ణ గారు ఉందా రాడా? మహిళల ప్రోగ్రాం చేపట్టి రెండు నిమిషాలు మహిళా సంఘం తరఫున మాట్లాడతావా?
అయ్యా,
రెండు నిమిషాలు మాట్లాడతావా సార్? మహిళా సంఘం అధ్యక్షురాలు సార్.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
చెప్పులు.
గౌరవనీయులైన పెద్దలందరికీ నమస్కారం. సర్పంచ్ గారికి నమస్కారం. ఇక్కడ ముగ్గుల పోటీలు నిర్వహించడం మాకు చాలా సంతోషంగా ఉంది. రమణయ్య గారు, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
Thank you Sampurnamma.
గూడెంలో జరుగుతున్న ముగ్గుల పోటీ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మీ గ్రామ సర్పంచ్ రమణయ్య గారు, మీ ముద్దుల రమణయ్య గారు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి మన ముఖ్య అతిథులు వేదిక మీద ఆసీనులై ఉన్న మాజీ మార్కెట్ చైర్మన్ గారు చిట్టిబాబు నాయక్ గారు, అదేవిధంగా గౌరవనీయులు అజయ్ గారు, మరి మాజీ మండల పార్టీ అధ్యక్షులు మాజీ సౌగాన్ భిక్షం గౌడ్ గారు, గౌరవనీయులు మన జేత్యాతండ సర్పంచ్ గారు హైమావతి గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి గారు, పెద్దలు రాఘవరెడ్డి గారు, మాజీ సర్పంచి సుజాత గారు, మరి ఉప సర్పంచ్ గారు పద్మ గారు, ఇంకా మా మాజీ మాజీ సర్పంచ్ చంద్రకళ గారు, ఇంకా గ్రామ పెద్దలందరికీ, వార్డు సభ్యులందరికీ, ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న గౌతమితో పాటు పాల్గొన్న మరి పెద్ద సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. ఏదైనా ఒక పండగ జరిగిందంటే గ్రామంలో ఏ ఇంట్లో వాళ్ళు వాళ్ళ ఇంట్లో మరి పండుగలు చేసుకొని బంధువులను పిలుచుకొని పండుగలు చేసుకుంటారు. ఇక్కడ మీ రమణయ్య గారేమో అందరినీ పిలవాలి, అందరితో పండుగ చేసుకోవాలి, అందరినీ ఒక దగ్గరికి పిలవాలి, మన గ్రామానికే ఒక ఉత్సాహంగా ఓ పండుగ ఒక దగ్గర చేసుకోవాలనే ఆలోచన మీ రమణయ్య గారికి ఉంటుంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, గతంలో ఆయన భార్య సర్పంచ్ అయితే ఇప్పుడు ఆయన సర్పంచ్. ఆయన భార్యని ఏ విధంగా అభివృద్ధి చేసినాడు అనేది గ్రామంలో తిరిగితే తెలుస్తుంది. ఇక్కడ ఏదో మీ రాముల వారి సన్నిధిలో కూర్చొని ఇక్కడ మనం లెక్కలు కడితే, ఇక్కడ మనం ఏదో మైక్ రాగానే ఉపన్యాసం చేసుకుంటే నాది ఇంత పెద్ద మనగాడిని, నేను ఇంత పెద్ద మనగాడిని అని ఏ పార్టీ వచ్చి చెప్పినా అది ఊళ్ళో తిరిగితే రమణయ్య గారు మరి సుజాత గారు సర్పంచ్గా ఉన్నప్పుడు గ్రామంలో తెలవాలి. దానికి ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టింది అనేది ఆ తర్వాత సంగతి. మరి భాస్కరరావు గారిని ఇబ్బంది పెట్టినా, నరసింహారెడ్డి గారిని ఇబ్బంది పెట్టినా, చిట్టిబాబు గారిని ఇబ్బంది పెట్టినా, మల్లయ్య గారిని ఇబ్బంది పెట్టినా, ఆఖరికి వచ్చే వరకు ఎన్ని అడుగుతో గెలిచినవా? పదిహేను అడుగుతో గెలిచాడు. ఇది బాధాకరమైన విషయం. మరి ఇంత డెవలప్ చేస్తే ఎదుట వ్యక్తి డిపాజిట్ కూడా రాకుండా ఉండాల్సిన పరిస్థితి మీ గ్రామంలో జరగాలి. అలాంటి విధి మరి ఆస్వాదించుకోలేదు. రమణయ్య గారు ఏదైతే అభివృద్ధి చేసినాడో వీళ్ళందరినీ కేసీఆర్ అడ్డం పెట్టుకొని, కేటీఆర్ అడ్డం పెట్టుకొని ఇంత పెద్ద ఎత్తున మీ గ్రామానికి మరి జగదీశ్వర రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని మీ గ్రామానికి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడో మరి దానికి మీరు నిజమైన మరి ఆదరణ మీరు చూపించలేదనే విషయాన్ని ఇక్కడ ముఖ్యంగా నేను గమ- నేను మీ అందరికీ మనం చేస్తున్నాను. ఎందుకంటే మరోసారి ఈ విధంగా తప్పు జరగకుండా చూసుకోవాల్సిందిగా నేను ప్రార్థిస్తా ఉన్నా. అక్క చెల్లెలందరికీ, గ్రామ పెద్దలందరికీ, అందరికీ కూడా నేను ప్రార్థ ప్రార్థిస్తా ఉన్నా. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి కష్టపడి, నేను ఎన్నో మాటలు కోపడ్డా, ఊ అంటే తహసీల్ ఆఫీస్ చుట్టూ, ఊ అంటే ఊ అంటే తహసీల్ ఆఫీస్ చుట్టూ, ఊ అంటే ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, ఊ అంటే పోలీస్ స్టేషన్ చుట్టూ, ఊ అంటే యూరియా కొరకు మమ్మల్ని ప్రాణాలు తీసి ప్రాణాలు తీసి ప్రాణాలు తీసి మీ గ్రామంలో ఉన్న ప్రజల కొరకు ఆయన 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 ప్రాణం పోగొట్టుకునేదే కాదు, మా ప్రాణాలు కూడా పోగొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చి పెట్టిన వ్యక్తి మరి మీ రమణయ్య గారు అనే విషయాన్ని ఇక్కడ, మీ ముద్దుల రమణయ్య గారు అనే విషయాన్ని ఇక్కడ ముఖ్యంగా గమనించాలి. కానీ ఆఖరికి వచ్చే వరకు ముద్దుల రమణయ్య పోయింది. ఆఖరికి కష్ట కష్టాలు పడి ఈ గెలుస్తున్నా గెలవరా, ఈ ఆఖరికి వచ్చే వరకు నాకు ఈ పరిస్థితి వచ్చి ఆయన విలపించే పరిస్థితి కాడికి మీరు తీసుకొచ్చిన విషయం నాకైతే చాలా బాధగా ఉంది. నేను ఎప్పుడు వచ్చినా ఈ దొండవారిగూడానికి ఎన్నో మాటలు వచ్చినాం, ఏ కార్యక్రమానికి మీరు వచ్చినాం, మళ్ళీ ఈ ధూమ్ధామ్ కార్యక్రమానికి కూడా వచ్చినాం. కానీ మీలో ఉత్సాహం అప్పుడే జోరుగా ఉంది. అబ్బా, ఈ రమణయ్యకి ఎదురుగా ఎవరు నిలబడ్డా కానీ చిత్తు చిత్తురా వాడికి డిపాజిట్ కూడా రాదురా అని మేము అనుకుంటే ఆఖరికి వచ్చే వరకు మీరు ఈ విధంగా చేసినవైతే అన్యాయం, అన్యాయం, అన్యాయం. మళ్ళీ ఒకసారి ఆ విధంగా జరగకుండా చూడండి అని చెప్పి ప్రధానంగా అక్కా చెల్లెళ్ళందరినీ నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు నిజంగా మీ గ్రామంలో సంక్రాంతి శోభ మరి బాగా కనపడతా ఉంది. ఇప్పుడు ప్రతి ఊళ్ళలో జరుపుకుంటారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంక్రాంతి పండుగ ఘనంగా జరుపుకుంటారు. భారతదేశంలోనే ఎక్కడ జరుపుకో జరుపుకోనంత విధంగా ప్రధానంగా ఈ సంక్రాంతి పండుగ జరుపుకుంటున్న విషయం ముఖ్యంగా గమనించాలి. రమణయ్య గారు వచ్చి ముందర సీట్లు కూర్చోవాలి.